మీరు మాకు పంచాయతీ కట్టవలసిన నిధులు అనేవి మా దగ్గర మీ దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వస్తుంది.
మీరు కాలువ నేనే ఆపాను, నేనే చూసుకున్నాను.
అయితే మేమేం చెప్పామంటే అమ్మ అదే నేను అంటుంది అంతే, మీ దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మీరు అకౌంట్ క్రియేట్ చేయండి అమ్మా, మరుక్షణం నేను తీర్మానం చేసేస్తాను.
అది వాడతాను కాలువకి.
అది వర్క్ అనేది మీరు చేయాలా మీరు చేయాలి ఎవరు చేయాలి
మీరు ఆ కాలువకు తప్పించి ఆ డబ్బులు ఇంకో దానికి వాడమని నాకు చెప్పండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను వేసాను, మొత్తం డబ్బులు మీరు కొంచెం వాడేశారు.
అమ్మా. ఏదైనా సరే ఇష్టం వచ్చిన రోడ్స్ అంటే చిన్న మాట.
నేను మళ్ళీ ఆ కాలువ గురించి చూస్తే లేవు డబ్బులు అక్కడ, అందుకని ఆపాను.
మేము ఒక మాట అమ్మా, మీరు ఏదైతే ఫండింగ్ కట్టారో దాంతో పాటు మా గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ఏదో ట్యాక్స్ రూపంలో వచ్చిన ఫండింగ్ అంతా కూడా కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ డ్రైన్స్ కు పోవడం మేము ఎక్కడ కూడా డివైడ్ చేసి వేరే పర్సన్స్ వాటిని మనం పెట్టడానికి అమ్మా చెప్పండి.
అదంతా వాడుకోండి, నాకు అనవసరం. కాదు కాదు సర్పంచ్ గారు, వెనక ముందు లాక్కుండా అవ్వాలి అని మన అందరం ఒక మాట మీద ఉంటే దానికి డబ్బులు ఉన్నాయి.
అవునమ్మా,
మీరే అన్నారు కదా నేను కట్టాలని, నేను కడతాను, మీరు పంచాయతీ తీర్మానం చేయండి, నేను వెంటనే కొబ్బరికాయ కట్టి మొదలెడతాను.
అందుకేనమ్మా మీరు నేను అంటుంది మీరు ఎలాగ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కట్టాలి కాబట్టి టూ ఇయర్స్ అవును.
సార్ ముప్పై ఏళ్ళ నుంచి కడుతున్నాను, ఏడాది ఎందుకు కట్టలేదని క్వశ్చన్ మీకు వచ్చిందా?
ఇప్పుడు కూడా మీరు ఏ రోజైనా సరే మీరు కట్టకపోయినా అమ్మ మీరు కట్టలేదని ఎప్పుడు మీరు ఫోన్ చేయలేదు.
ఎందుకంటే అవసరం లేదు అసలు, నేనే ముందు కట్టాలండి.
అందుకే మేమేమంటామంటే మేమేమంటాం రిక్వెస్ట్, మీరు జీపీలో పేమెంట్ ఇంక్లూడ్ చేయండి, మరుక్షణం మీకు తీర్మానం చేసిస్తానని ఈవార్డు గారికి ఇంచుమించు నాలుగైదు సార్లు చెప్పుకుంటాను. ఏమ్మా మా కాదని కూడా చెప్పాం.
మీరు తీర్మానం చేయండి. మీరైతే ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టట్లేదు, అందుకనే నేను ఆపాను మొత్తం వర్కినంతా.
మీ అమ్మా మేము పెట్టకపోవడం ఉండదు.
ఆ కాలువ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అక్కడ ప్రజల ఆరోగ్యం బాగుండట్లేదు.
అవునా,
ఆ కాలువకు అడ్డాలు వేయడం కూడా మంచిది కాదు అది. కాబట్టి మీరు తీర్మానం చేయండి.
అది
సిద్ధార్థ కాలనీ నుంచి వెళ్తుందని ఇవాళ సంతకం పెట్టి ఇవ్వండి. రేపు పొద్దున్నే ఆ చెక్ నేను వేసి పని మొదలెడతాను.
అది ఏ ఒక్కరు కూడా మేము ఉద్దేశించి అనట్లేదు. కొంచెం మీరు అది చొరవ తీసుకుంటే అవుతుందని మేము చెప్తాం. ఎందుకంటే రోడ్డు మీద వాటర్ ప్రయాణించడం వల్ల అది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు.
మరి చెయ్యండి మీరు,
మనందరి దగ్గర కూడా వంద రెండు వందల మంది తెల్లారి చేస్తే మిమ్మల్ని కలవడానికి వస్తున్నారు.
అందుకే చెయ్యండి, మీ పని మీరు చేయండి.
ప్రతి ఒక్కరు ఆ బురదలు వస్తారు కాబట్టి కొంచెం చొరవ తీసుకొని మీరు చేస్తారని ఆశిస్తాను.
వీళ్ళు ఎప్పటికీ అవ్వదు.
మీరు కూడా చేశారు సర్పంచ్ గారు, మీరే తీర్మానం చేసేయండి, మేము నిధులు కట్టేస్తామని.
మీరు కొబ్బరికాయ కొట్టండి, నేను డబ్బులు తెప్పిస్తాను.
అంటే అంటే అమ్మ నిధులు లేకుండా మేము తీర్మానం చేయలేం కదా. ఒక గ్రామ సభ తీర్మానం అనుకోండి, ముందుగా వర్క్ని గుర్తిస్తాం కాబట్టి ముందుగా తీర్మానం చేస్తాం, దానికి శాంక్షన్ తెచ్చుకుంటాం.
తీర్మానం చేయండి ఫస్ట్. కాదండి, కాదు కాదు, నిధులు నేను ఖచ్చితంగా అరేంజ్ చేసే బాధ్యత నాది. మీరు గ్రామ సభ తీర్మానం చేయండి.
అమ్మ గ్రామ సభ తీర్మానం ఎప్పుడో చేసాం, ఇప్పుడే కాదు. మొన్న మీటింగ్ గ్రామ సభ తీర్మానం అయితే ఎప్పుడో.
సిద్ధార్థ కాలనీలో నుంచేనది.